కుంకుమ కలరు, బిస్కెట్ కలరు, వైటు, ఇట్లా ఆకుపచ్చ బాగా ఉండేటి.
ఉమ్, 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 ఉమ్. ఆ- ఆ కలర్ కట్టుకునేదాన్ని వయసులో ఉన్నప్పుడు ఎట్లా కుట్టించుకునే?
తెల్ల చీరలు, తెల్లవి బాగా బాట్లు ఉండేది.
ఆ, లంగా జాకెట్ వేసుకుని. ఉమ్,
మా మామూలుగా బిస్కెట్ కలరు, కుంకుమ కలరు అట్లా ఏ ఏ ఉంటే బాగుండయి అనుకుంటే తీసుకోవడం.
ఉమ్, ఉమ్,
ఈ మామూలే, ఒకనాడు ఎదురబడ్డది లేదు, ఒకనాడు తీసేసింది లేదు.
ఉమ్, ఉమ్.
నిన్న చీరలు రెండు ఇంట్లో పెట్టుకున్న చూసావు, తెల్ల చీరలు తేకుండా
ఎక్కడ పెట్టావు?
పిండకొత్తానని తీసుకుపోయి అది తీసుకురాలే. దానికాడ నా ఇరవై చీరలు ఉన్నాయి.
అరే ఒరే ఒరే, ఇరవై చీరలు.
రెండు రెండు సంచుల్లోకి దెంకపోయి.
అవునా? సరే, నాకు ఒక డౌటు. ఆ చీరలు ఏం చేస్తుందంటావు?
నేనే
నాకు ఇప్పుడు ఏం చేస్తుంది చూసావా నువ్వు?
ఏం చేస్తానా? ఎవరన్నా
కాదు, ఇప్పుడు నీ చీరలు తీసుకెళ్ళారు అంటున్నావు కదా, ఆ చీరలు వాళ్ళు ఏం చేస్తున్నారంటావు? నాకు తెలియక అర్థం.
ఏం చేసుకుంటున్నారో నాకేం. గుడ్డలు చూడటానికి బాగుండే, ఎక్కడికైనా పోతున్నా కట్టుకోవచ్చు, ఏ కార్యక్రమాలు పోతున్నా కట్టుకోవచ్చు. అయిపోయి ఖరీదు గల గుడ్డలు అయిపోయా.
అవునంటావా? ఏం చేయొచ్చు అంటావు? నాకు తెలియ తెలియదు. ఈ చీరలు ఎత్తుకుపోయి ఏం చేస్తుందంటావు?
నేనా?
ఆవిడ ఎవరో తీసుకెళ్ళేది అంటున్నావు కదా.
ఎవరంటే వాళ్ళు ఏం చేసుకుంటున్నారో నాకేం తెలుసు. వాళ్ళు ఏం చేద్దామని చూడలేక వారం లేక నిన్న ఎల్లది ఎదవది మొన్న కట్టుకున్న తెల్ల గోపలు రెండు దెంకపోయింది, పచ్చి దొంగది.
అవునా? ఎటు పోయింది? ఎటు పోయిందో అసలు పట్టుకోవాలి ఎట్టయినా కానీ. పోలీసులు కూడా కంప్లైంట్ ఇవ్వాలా?
దాని
ఎటు పోయిందో అసలు పట్టుకోవాలి ఎట్టయినా కానీ. పోలీసులు కూడా కంప్లైంట్ ఇవ్వాలా?
దాని
గోత్రం చెప్తే నేను పూజ చేయిస్తా, మంచి జరగాలి, నువ్వు అనుకున్నది నెరవేరాలి.
నేను అనుకున్నది నెరవేరుతుంది, నాకైతుంది నిదానం.
ఉమ్. అదే గోత్రం చెప్పమంటావు.
పులిగా
అదే గోత్రం చెప్పమంటావు.
పులిగాళ్ళ గోత్రం ఏముంది చెబితే?
పులి ఉమ్.
ఏమి లేదు.
పులిగాళ్ళ గోత్రం మంచిదేనంటావు అది? ఆహా.
పులిగాళ్ళ గోత్రం మంచిదే అంటే టైం మంచిది రావాలా.
ఉమ్. ఉహుం.
ఆ శని త్రయోదశి నాడు పోతే గుళ్ళో వలేవు నువ్వు, మూడు రోజులు పడుతుంది
ఉమ్. ఉమ్. ఉహుం.
శనివారం నాడు.
ఉహుం.
శనివారం కనుక శని త్రయోదశి వచ్చింది అనుకో గుడి పట్టదు.
ఉమ్. స- సరే, నీ గోత్రం చెప్పి పూజ చేయించాను మరి.
ప్రకాశం
మంచి జరగాలి.
వాళ్ళ నేను చెప్పేదేను, అమర్ అమర్నాథ్ అంట.
దాదాపు ఒక కట్ట డబ్బులు రావాలి. ఒక కట్ట కాదు, ఒక బస్తా ఒక బస్తా డబ్బులు రావాలి.
నేను చెప్పేదేను, శనికి నివేదన పెట్టి ఇట్లా నోటికి పెట్టి ఇట్లా మూడు మాటలు శని మీద పోయి నల్ల నువ్వులు ఒకటి, బెల్లం అంత, నూగల నూనె
ఆ. ఉమ్. ఉమ్. ఏమేమి తీసుకోవాలి? ఉమ్. ఆ. ఆ.
తీసుకుపోవాలి.
తీసుకెళ్ళి ఉమ్.
తీసుకెళ్ళి ముందు నీళ్ళు పోసి అట్ట కడిగినట్టు చెమ్మ నీళ్ళు పోసి, లేక జనం శనివారం పట్టరు.
ఉమ్. ఎక్కడ అది? ఏ ఊర్లో?
నవగ్రహాలు ఇక్కడెక్కడ ఉండయో నాకు తెలియదు కదా, మాకైతే నా మా ఊళ్ళోనే ఉండయి, నరసరావుపేటలో.
ఉమ్. ఏ ఊర్లో? ఆ.
ఆ!
ఆడ బ్రాహ్మడికి చెప్పిన రోజు పూజ చేయి, నేను మామూలుగా నీకు ఏమి అడుగు ఏమడుగుతావు ఈ నేను మా పూజ అయిపోయాక డబ్బులు ఇస్తానన్నా కానీ ఏ బ్రాహ్మడైనా నేనే చేస్తాను నేను చేస్తాను ఎగబడతారు.
హ్మ్. ఆహా, నేను నీ పేరు చెబుతా.
తెలుగుదేశం శుభం
తెలుగుదేశం సుబ్బమ్మ పంపించింది అని చెప్తా. హ్మ్. అప్పుడేమంటాడు? తెలుసమ్మా అంటాడు.
చేస్తారు. అబ్బా బాగుందా ఏందో చాలా పాపం లేదు ఇక్కడ, ఏం చేస్తుందమ్మా బాగుందా అని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
మరి అతను వస్తున్నాడో గుళ్ళోకి రావటం లేదో తెలియలేదు.
హ్మ్.
అతనైతే నిష్టగా చేస్తాడు ఏ ఏ ఎరైనా.
హ్మ్.
కానీ అమర్నాథం ఉన్నాడో లేడో అంటే ఎంత
ఎవరు ఏ ఎక్కడుంటారు వీళ్ళంతారు?
ప్రకాశ నగరంలో ఉంటారు బ్రాహ్మణులంతా.
ఆహా, అక్కడే ఉంటారా? ఆహా!
ప్రకాశ నగరంలో ఉంటారు, అందరూ గుడికి వస్తారు.
హుహు. హ్మ్.
శనివారం శని త్రయోదశి
సరే, నేను వెళ్ళినా కానీ నీ పేరే చెప్తా.
శని కాడ వెళ్ళాలనే జగన్నాథం అన్న ఉంటే జగన్నాథం కాడిపో ములకలూరు జగన్నాథం అంటే చెప్తే చెబుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి పిల్లలు ఉండరు, ఆయన ఉండడో ఏడికన్నా పోయిండో.
హ్మ్.
కానీ
నువ్వు నువ్వు ఏ రో ఏ వారం వెళ్ళేదానివి?
నేను నిత్యం వెళ్ళేదాన్ని గుళ్ళోకి, వాళ్ళు ఎవరున్నా కానీ చేసేవాళ్ళు.
హుహు. హుహు. హుహు.
నేను పోకపోయినా నా పేరు చదివి గోత్రం చదివి నీళ్ళు చల్లేవాళ్ళు మా వాళ్ళే.
హ్మ్. ఏమన్నారు?
నా మేనల్లుడు అత్త రంగి అత్త అత్త అన్నాడు.
ఏమన్నాడు? ఆ!
నా ఏళ్ళ తంత పడేసి నువ్వు వేసుకుంటే అంతలే ఆ పిల్ల వచ్చి వేయించుకో అమ్మ, మరీ రోత ఉంది నెత్తి అన్నది.
ఆ! హ్మ్. హ్మ్.
అమ్మ నాకు అన్నం వద్దులే అమ్మ, కావాలంటే నీ మొగుడికి తెచ్చి బాగా రుద్దమ్మా అన్న.
ఆ! హ్మ్.
ఆ పిల్ల నవ్వుతే ఏం మాట్లాడలే.
ఆ!
ఎవరు ఏమనరు లే నన్ను, అందరూ వెలువిచ్చిన వాళ్ళే.
హ్మ్.
ఎందుకంటే అందరికీ గౌరవంగానే నేనున్నాను, అందరు నాకు విలువ ఇచ్చారు.
హ్మ్. అవును.
ఎంత పెద్దోళ్ళైనా
అవును.
ఈ అనుకుంటా ఆహా అనుకుంటా
హ్మ్.
నవ్వుతా, ఎవరితో నేను మాట్లాడాలను వాళ్ళు నవ్వుతున్నా మౌనంగా ఉన్నాను.
ఇక సుబ్బమ్మ అమ్మమ్మతో సరదాగా కాసేపు అయితే మాట్లాడడం జరిగింది. ఇక తర్వాత సత్తెనపల్లి రైల్వే స్టేషన్లో దీన పరిస్థితిలో ఉన్న కొందరికైతే భోజనం ప్యాకెట్స్ అయితే తీసుకువెళ్ళామండి. ఈ విధంగా ఇచ్చాము. నాకు సమయం కుదిరినప్పుడల్లా అక్కడ ఉన్న వాళ్ళకి ఈ విధంగా అయితే అన్నం ప్యాకెట్స్ అయితే తీసుకొని వెళ్ళి ఇస్తూ ఉంటానండి. ఈ విధంగా సత్తెనపల్లిలో రైల్వే స్టేషన్లో దీన పరిస్థితిలో కనిపించిన వారందరికీ కూడా అన్నం ప్యాకెట్స్ అయితే ఇచ్చాము. ఈ విధంగా మా పరిస్థితి ఎలా అనిపిస్తుందంటే కొన్నిసార్లు దేవుడు ఎక్కువగా పరీక్ష పెడుతూ ఉంటాడు మమ్మల్ని అయితే. ఆల్రెడీ నా బండి పాడైపోయింది, రిపేర్ వచ్చేసింది. ఇంకోటి ఉందండి బండి, అది కూడా కంప్లైంట్ అయితే వచ్చింది. ఈ విధంగా అయితే షోరూమ్కి తీసుకొని వచ్చాను. అప్పుడప్పుడు ఇది సురేష్కి ఇచ్చి చిన్న చిన్న పనులు అయితే చేయిస్తూ ఉంటాను నేను ఏదైనా బిజీ టైంలో. ఇప్పుడు ఈ బండి కూడా రిపేర్ వచ్చేసింది. ఇది సత్తెనపల్లిలోనే హోండా షోరూమ్ అండి. ఇక్కడికైతే తీసుకొని వచ్చాము. చాలా చాలా రిపేర్స్ అయితే వచ్చేసాయి అన్నారు. ఈ బండికి కూడా దాదాపు చాలా బిల్ అయితే వేశారండి. చాలా రిపేర్స్ ఉన్నాయి, టైం పడుతుంది అన్నట్టయితే అన్నారు. ఇక రెండు బండ్లు కూడా ఈ విధంగా అయితే రిపేర్స్ వచ్చాయి. ఓసారి చాలా పరీక్షలు పెడుతూ ఉంటాడు దేవుడు. ఇక తర్వాత నెక్స్ట్ డే అండి ఇది. ఆశ్రమంలో కొన్ని పరిస్థితుల వల్ల టూ మంత్స్ కరెంటు బిల్ అయితే ఆగిపోయిందండి. ఇక అది కట్టడానికైతే నేను ఈ విధంగా మీ సేవ దగ్గరికి అయితే రావడం జరిగింది. దాదాపు రెండు నెలల కరెంటు బిల్ అయితే పెండింగ్ అయిపోయింది మంది. కరెంట్ ఆఫీస్ నుంచి కూడా ఫోన్ వచ్చిందండి, కరెంటు బిల్లు పెండింగ్ ఉంది, కంప్లీట్ చేయండి, లేకపోతే కరెంట్ కట్ చేస్తారు అన్నట్టయితే ఫోన్ చేశారు. ఇక నేనైతే మీ సేవ దగ్గరకు వచ్చాను కరెంటు బిల్లు పే చేయడానికి. ఒకసారి కొన్ని పరిస్థితులు చాలా కష్టంగా అనిపిస్తాయండి. కొన్ని సమయంలో మనకి నెలకి కరెంటు బిల్లు త్రీ థౌజండ్ పైనే వస్తుందండి. త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ లోపు అయితే వస్తుంది కరెంటు బిల్లు ప్రతి నెల. ఇక సమ్మర్ అనుకోండి కంప్లీట్గా ఫోర్ నుంచి ఫైవ్ థౌజండ్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇక కరెంటు బిల్లు అయితే కట్టడం జరిగింది. ఇక చివరిగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వీళ్ళందరికీ హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా పరోక్షంగా కూడా ఆశ్రమానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకో విషయం అండి, మీలో ఎవరైనా అన్నదాన కార్యక్రమాలు చేయాలనుకుంటే మన పూర్తి అడ్రస్ లాస్ట్లో ఇస్తున్నాను చూడండి. మీరు ఎంత దూరంలో ఉన్న అన్నదాన కార్యక్రమాలు జరిపించాలనుకుంటే ప్రతిదీ కూడా మీకు వాట్సాప్లో సెండ్ చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ, నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా హెల్ప్ అవుతుంది. Please support for me. Thank you for watching.